నమస్తే, welcome to Suman T V. Piles ఈ మధ్యకాలంలో చాలా మంది ఈ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అసలు పైల్స్ అనేవి ఎందుకు వస్తాయి, రాకుండా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇక పైల్స్ వచ్చాక ఆయుర్వేద పరంగా దీన్ని ఏ విధంగా తగ్గించుకోవచ్చు, అంతేకాకుండా పైల్స్కు ఎటువంటి ఆహార నియమాలు పాటించాలి, సో ఇలాంటి వివరాలు అడిగి తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆయుర్వేద వైద్య నిపుణులు డాక్టర్ పెద్ది రమాదేవి గారు. నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే.
డాక్టర్ గారు, ఈ మధ్యకాలంలో చూస్తే చాలా మంది కూడా ఈ పైల్స్ సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. చాలా రకాల ట్రీట్మెంట్స్, చాలా రకాల హోమ్ రెమెడీస్, సో ఇలాంటివి పాటిస్తూనే ఉన్నారు, కానీ మళ్ళీ సమస్య అనేది తిరిగి వస్తుందని చెప్తూ ఉంటారు కదా. అసలు పైల్స్ ఎందుకు వస్తాయి, పైల్స్ అనేది ఏంటి, ఆయుర్వేద పరంగా దీన్ని ఏ విధంగా చెప్తారు?
యాక్చువల్లీ పైల్స్ అంటే హెమరాయిడ్స్ అంటారు. హెమరాయిడ్స్ అంటే ఏమవుతుందంటే అక్కడ ఆర్టీరియో వీనస్ ప్లెక్సస్ అనేది ఉంటుంది. అంటే మనకి ప్యాడ్ అనేది కింద భాగం ఆనోరెక్టల్ రెక్టల్ ఆనోరెక్టల్ జంక్షన్లో ఒక ప్యాడ్ లాంటిది ఉంటుంది. So that pad is full of vascularity ఎక్కువ ఉంటుంది అక్కడ. సో అందువల్ల the that's more sensitive అనమాట.
ఓకే.
సో ఆ ఏరియాలో ఎప్పుడైతే వీన వీనస్ ప్రెషర్ ఎక్కువైపోతుందో, అంటే కింద నుంచి పైకి వెళ్ళేటప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థ, అప్పుడు అక్కడ వాళ్ళకి ఏమవుతుందంటే అక్కడ ఒక షంట్ అవుతుంది, అంటే అక్కడ ఒకలాంటి క్లాటింగ్ అవుతుంది అనమాట.
ఓకే.
ఇది కాంప్లికేటెడ్ కానీ అంటే చాలామంది చాలా ఈజీగా తీసుకుంటారు. ఏంటి పైల్సే కదా మనకి ఏం కాదు అంటే నైంటీ పర్సెంట్ కేసెస్కి ఏమీ అవ్వదు. ఏంటంటే వాళ్ళకి ఫస్ట్ డిగ్రీ సెకండ్ డిగ్రీ ఉన్నంతకాలం ఏమి అవ్వదు, ఎందుకంటే వాళ్ళకి కనిపించేది ఒకటి, లోపల జరిగేది ఒకటి.
ఓకే.
సో దీనికి ఏంటంటే దీన్ని హెమరాయిడ్స్ అంటారు. అంటే ఎక్కడైతే రక్తము కింద భాగాన్ని దాకా వెళ్ళి కట్ట గడ్డ కట్టి అది బయటికి ప్రెషర్ తోటి బయటకు వస్తుంది అనమాట.
Okay.
So it is also called as a prolapse అనమాట. It's a certain వాస్కులారిటీతో కూడి ఉన్న ఒక ఒక ముద్ద లాంటి భాగం కింద దిగిపోతుంది అనమాట. దానిని ప్రొలాప్స్ అంటారు. సో ఇది ఈ యొక్క ప్రాసెస్ అంతా over a time of period ఒక్కొక్కసారి జరుగుతుంది, ఒక్కొక్కసారి సడన్గా కూడా జరుగుతుంది. వాళ్ళకి అప్పటిదాకా ఏముండదు, సడన్గా వాళ్ళకి బయటకు వచ్చేస్తుంది. అంటే వాళ్ళకి some pressure is created. So ఈ ఈ ఇది ఈ యొక్క దానిని ఆయుర్వేదంలో ఏం చెప్పారంటే అర్శస్సు అని చెప్పారు.
ఓకే.
అంటే అది అపాన ద్వారం దగ్గర ఎప్పుడైతే ప్రెషర్ క్రియేట్ అవుతుందో అప్పుడు ఇలాగే మోడర్న్గా ఎలా చెప్పారో అలాగే చెప్పారు. అంటే అక్కడ బయటికి బయటికి ఒక స్కిన్ ట్యాగ్ స్కిన్ ట్యాగ్ లాగా బయటికి ప్రొజెక్ట్ అవుతుంది అనమాట. అది రెండు ఆరు రకాలు చెప్పారు సుశ్రుతుడి ప్రకారం. ఆరు రకాలు చెప్పారు. ఒకటి వాతము, పిత్త పిత్తజం, వాతజం, పిత్తజం, కఫజం, సన్నిపాతజం, రక్తజం, మళ్ళీ వంశజం, అంటే కంజెనిటల్ కూడా ఉంటుంది. మోడర్న్గా కూడా చెప్పారు వాళ్ళు.
Okay.
అయితే ఇప్పుడు ఆధునికంగా కనుక చూస్తే కనుక రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి internal piles, external piles. So internal piles డయాగ్నోస్ చేయడం కొంచెం కష్టమే. ఎక్స్టర్నల్ పైల్స్ అయితే మనకి పెద్ద సమస్య ఉండదు, ఎందుకంటే బయటికి ప్రొజెక్ట్ అవుతుంది. వాళ్ళకి మేజర్గా ఎలా వస్తారంటే బాగా కడుపులో మలబద్ధకం వచ్చేసి టాయిలెట్ వెళ్ళాక టాయిలెట్తో పాటు రక్తం పడ్డమా, లేకపోతే ఏంటంటే టాయిలెట్ టాయిలెట్తో పాటు రక్తం పడడం, లేకపోతే టాయిలెట్ వెళ్ళిన వెంటనే ఒక్కసారి జ జెట్లాగా కొడుతుంది రక్తం.
అంటే ఇంటర్నల్ ఎక్స్టర్నల్ పైల్స్కి రెండిటికి ఒకటే లక్షణం.
ఏ దేనికైనా కానీ రప్చర్ అవుతుంది ఫస్ట్.
ఓకే.
అంటే అందరికీ అవ్వాలని లేదు, కొంతమందికి రప్చర్ అయ్యి అప్పుడు వాళ్ళు కంగారు పడి వస్తారు. రక్తం పడినప్పుడు it's not normal అనమాట. ఏంటంటే ఒక్కసారి ఫ్లష్ అవుట్ అయిపోతుంది అనమాట. అప్పుడు వాళ్ళకి ఆ కింద కమ్మోడ్ అంతా బ్లడ్ ఫీల్డ్ అయిపోతుంది, అప్పుడు వాళ్ళు చికాకు పడతారు.
ఓకే.
సో అది అది చికాకైన సమస్యనే అది.
సో
ఎందుకంటే రక్తజీవం అన్నప్పుడు ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు విరేచనం వెళ్ళినప్పుడు, ముక్కినప్పుడు అంటే వాళ్ళ ఆ ప్రాసెస్లోనే ఆ రక్తం పడుతుంది.
ఓకే.
దానికదే బట్టలు తడిచిపోవడం అలాంటి తర్వాత అది ఇంజురీస్లో అవుతుంది అది. ఇంకోటి ఏంటంటే స్త్రీ పురుషుల్లో ఎక్కువ ఒక ఒక పర్టికులర్ కేటగిరీ ఆఫ్ థింగ్స్ ఏంటంటారంటే మెన్కి ఎక్కువ ఉంటుందంటారు, కానీ మోస్ట్ ఆఫ్ the time ఎవరికైనా ఇది రావచ్చు. ఈవెన్ చిల్డ్రన్ కూడా రావచ్చు.
ఓకే.
ఎందుకంటే ఎవరైతే కంటిన్యూస్గా వాళ్ళకి కాన్స్టిపేషన్ అనే సమస్య ఉంటుందో, మలబద్ధకం అనేది ఏర్పడుతుందో అలాంటి వాళ్ళకి చాలా ఛాన్సెస్ ఉంటాయి.
ఇది రావడానికి ప్రధానమైన కారణం మలబద్ధకమే అంటారా?
ఒక మలబద్ధకం ఒకటి, రెండోది ఏంటంటే వాళ్ళకి ఇంటర్నల్ ప్రెషర్ క్రియేట్ అవడం ఒకటి, ఆల్కహాల్ ఎక్కువ తాగినప్పుడు హిపాటిక్ హిపాటోపోర్టల్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో అంటే లివర్కి ప్రెషర్ పెరిగినప్పుడు అప్పుడు కూడా రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
సో ఇది అని చెప్పలేం, కానీ there are so many reasons, but మేజర్గా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ కేసెస్కి constipation is the first main cause.
Okay. So doctor గారు, మరి ఈ పైల్స్ తగ్గించుకోవడానికి ఆయుర్వేద పరంగా ట్రీట్మెంట్స్ అంటే ఎలా ఉన్నాయి?
అంటే మేజర్గా ఏంటంటే ఫోర్ వెరైటీస్ కింద చెప్తాం. ఒకటి ఏంటంటే diet management and treatment. Next వచ్చేసి ఆయుర్ ఆయుర్వేద పరంగా అంటే క్షారసూత్రం అని, అగ్నికర్మ అని, అలాగే సర్జరీ, ఇలా రకరకాలుగా చెప్పారు. ఫోర్ వెరైటీస్ చెప్పారు. కానీ ఏంటంటే నేను అడ్వైస్ చేసేది ఏంటంటే ఫస్ట్ సెకండ్ దానికి మేనేజ్మెంట్ చేసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఎందుకంటే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ జనాభాకి ఏదో ఒక టైంలో తప్పనిసరి వస్తాయి. వచ్చి ఒక్కొక్కసారి అవి ఇన్వర్ట్ అవుతాయి, లోపలికి కొంచెం భాగం వెళ్ళిపోతాయి, కానీ చివరికి ఆ స్కిన్ ట్యాగ్ మట్టుకు ఉంటుంది ఎక్స్టర్నల్ పైల్స్కి.
Okay.
So internal piles rule out చేయడం కొంచెం కష్టం. అప్పుడు ప్రాక్టోస్కోపీ కానీ, లేదా అంటే సిగ్మాయిడోస్కోపీ కానీ, కొలనోస్కోపీ కానీ వాళ్ళ పరికరాలు ఉన్నాయి కాబట్టి ఆధునికంగా వాటి ద్వారా టెస్టింగ్ చేసుకుని మనం దానికి సరిపడా చికిత్స తీసుకోవాల్సి వస్తుంది. ఇది కాకుండా మళ్ళీ ఇంటర్నల్గా వాళ్ళకి బ్లాక్ స్టూల్స్ వచ్చి బాగా పెయిన్ ఉండి పైల్స్ అనుకుని కూడా మనకి వేరే ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు, క్యాన్సర్ లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండొచ్చు.
ఓకే.
కాబట్టి మనం ఏది సీరియస్ అంటే ఎక్స్టర్నల్ పైల్స్ పెద్ద సమస్య ఉండదు. ఇంటర్నల్గా కనుక బ్లీడింగ్ అయ్యి వాళ్ళకి లాంగ్ టర్మ్ ఉంటే కనుక తప్పనిసరి డాక్టర్ని కన్సల్ట్ చేయాలి.
ఓకే. సీరియస్గా తీసుకోవాల్సింది మాత్రం ఇంటర్నల్ పైల్స్.
సో ఎక్స్టర్నల్ పైల్స్ ఉన్నా కానీ అంతగా పట్టించుకోవాల్సిన అవసరం
అంటే ఎక్స్టర్నల్ పైల్స్లో కూడా ఒక్కొక్కసారి బాగా పెరిగిపోతాయి అవి. అంటే even external piles also can sometimes rarely, అంటే ఇవాళ చాలా క్యాన్సర్ కేసెస్ అని భయపడుతున్నారు కానీ అంత ఉండదు.
okay
బట్ స్టిల్ లైక్ ఒక లక్ష మందికి ఒకళ్ళిద్దరికి రావడానికి అవకాశం ఉంటుంది.
ఓకే
దీనికి వీళ్ళకి ఆహార నియమాలు పాటించాలి కంపల్సరీ. ఆహార నియమాలు పాటించాలి ఎవరైనా కానీ.
okay
అందులో ముఖ్యంగా ఏంటంటే బాగా ఫ్లూయిడ్ ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి, ఎక్కువ ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవాలి, వెజిటేబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, ఈజీగా డైజెస్ట్ అయిపోయే ఆహార పదార్థాలు తీసుకుంటే కనుక సమస్య ఉండదు.
okay
ఎందుకంటే మెయిన్ మలబద్ధకం మహారోగం కాబట్టి ఫస్ట్ ఈ మల మల మలద్వారం నుంచి ఈ యొక్క మనం తిన్నది తప్పనిసరి బయటకు వెళ్ళాలి. కాబట్టి దీనికి ఈ ప్రాసెస్లో వీళ్ళు ఏం చేస్తారంటే కంగారు పడిపోయి ముక్కుతారు వాళ్ళు. అరే నాకు వచ్చేసింది కదా, నాకు ఆపరేషన్ అయినా నెక్స్ట్ డేనే వాడికి వన్ వన్ మంత్ తిరగకుండానే మళ్ళీ మళ్ళీ పైల్స్ వచ్చేస్తాయి వాళ్ళకి, హెమరాయిడ్స్ వస్తాయి.
ఓకే
సో దీనికి రీజన్ ఏంటంటే వీళ్ళు వెంటనే ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళకి కాంప్లికేషన్స్ ఎక్కువ ఉంటాయి, పెయిన్ ఎక్కువగా ఉంటుంది, మళ్ళీ ఈ స్ట్రెస్ తోటి షుగర్ లెవెల్స్ పెరగడం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి వాళ్ళు తప్పనిసరి జాగ్రత్తలు తీసుకుంటే కనుక రిపీటబిలిటీ లేకుండా చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే చెప్పినట్టుగా ఈ యొక్క పథ్యాలు పాటిస్తే కనుక జీవితకాలం పాటించవలసి ఉంటుంది.
okay
They don't want to go for surgeries.
okay
అయినా కానీ దాని బాధ ఇంత అంత కాదు. వాళ్ళు చెప్తారు పేషెంట్స్, ఇంకా నా వల్ల కావట్లేదు, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని కూర్చుండిపోతారు. కొంతమంది అయితే నుంచుంటారు కూడా నొప్పి భరించలేక. కూర్చోమ్మా అంటే కూర్చోరు వాళ్ళు, అమ్మ కూర్చోలేను డాక్టర్, ఎక్స్ప్రెస్ చేయలేరు వాళ్ళు.
సో అంతగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ట్రీట్మెంట్ విషయానికి వస్తే ఆయుర్వేదంలోనే చాలా రకాల ట్రీట్మెంట్స్ అని చెప్తూ ఉంటారు కదా డాక్టర్, అంటే అవి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి? చాలా మందికి కూడా డౌట్ ఉంటుంది, ఆయుర్వేదం పరంగా ట్రీట్మెంట్ తీసుకుంటే చాలా రోజుల పాటు ఆ ట్రీట్మెంట్ అనేది మనం కొనసాగించాల్సి వస్తుందని. అలాంటి వాళ్ళకి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డాక్టర్?
అంటే మేజర్గా ఏంటంటే చాలా మటుకు fourth stage fifth stage stage దాటిపోయాక మటుకు మనం ఏం చేయలేము దానికి. ఏది చేసినా కానీ compulsory if it is an option for surgery వాళ్ళు సర్జరీ కంపల్సరీ వెళ్ళాలి. సర్జరీ కానీ కానప్పుడు అంటే మనకు తెలిసిపోతుంది ఆ పేషెంట్కి. ఇందులో వెరైటీస్ ఏంటంటే సర్జరీ ఆప్షన్ పూర్వకాలం క్షారసూత్రం అనేది చేసేవాళ్ళు, ఇప్పటికీ చేస్తున్నారు. కానీ ఎసెప్టిక్ కండిషన్స్లో చేయాలి. ఎసెప్టిక్ కండిషన్స్లో అంటే అక్కడ వాళ్ళకి అది ఖచ్చితంగా పడిపోయే విధానంగా సర్జరీ చేస్తే లే చేయాలి, లేకపోతే చేయకూడదు.
ఓకే
ఎందుకంటే ఆధునికంగా కూడా లేజర్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, రబ్బర్ బ్యాండ్ టైప్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అలాగే వాళ్ళకి ఇంకా ఆర్డినరీ సర్జరీ టైప్ ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళకి అక్కడ ఎసెప్టిక్ కండిషన్స్ ఉంటాయి కాబట్టి ఛాన్స్. కానీ పోస్ట్ ఆపరేటివ్ కేర్ మటుకు Ayurveda is best. So దానివల్ల ఏమవుతుందంటే వీళ్ళకి రిలీఫ్ ఉండదు పేషెంట్కి.
Okay.
So patient condition బట్టి కొంతమందికి బాగా రెండు రోజులకు మూడు రోజులు కూడా టాయిలెట్కి వెళ్ళరు. కొంతమందికి టెంప్ట్ అయిపోయి ఏ చికెన్ మటన్ తింటారు వాళ్ళు, తినగానే అది డైజెస్ట్ అవ్వదు. సో దానివల్ల కూడా వీళ్ళకి వెంటనే పైల్స్ ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. సో అంటే హెమరాయిడ్స్. సో దీనికి తగ్గట్టుగా వాళ్ళు తప్పనిసరి ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవాలి. అలాగే ఫైబర్ ఫుడ్, ఓట్స్ కానీ లేదా మిల్లెట్స్ కానీ డైజెస్టివ్ తొందరగా డైజెస్ట్ అయ్యే ఆహార పదార్థాలు తీసుకుని మోషన్ ఫ్రీగా అయినట్టు, సాఫ్ట్ మోషన్ అయినట్టు, ముక్కకుండా ఉండేందుకు చూడాలి.
Yes, thank you so much doctor గారు. పైల్స్ గురించి చాలా చక్కగా వివరించారండి. చాలా మంది కూడా దీన్ని ఒక సింపుల్ ప్రాబ్లం లాగా తీసుకుంటుంటారు, కానీ అదే పెద్దగా అవుతూ ఉంటుంది. సో అలాంటి వాళ్ళ జాగ్రత్తలు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆయుర్వేద పరంగా ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయని చాలా చక్కగా చెప్పారండి. ధన్యవాదాలు.